తర్వాత విజయవశ్వు గారు తర్వాత ముఖ్యమంత్రి గారు సురం సుధాకరెడ్డి గారి అంటేనే జీర్ణం కావడం లేదు వారి మృతదేహాన్ని అనాటమీ డిపార్ట్మెంట్కి ఇస్తే అది అడిగాం ఏంటి దీన్ని ఉద్ది సందేశం ఏమని అడిగాం అని చెప్పింది రెండు వందల యాభై మంది డాక్టర్లకి ట్రైనింగ్ అవ్వడానికి ఆయన మృతదేహం ఉపయోగపడుతుంది ఆ రెండు వందల యాభై మంది డాక్టర్లు కొన్ని వేల మంది లక్ష మందిని పోషించడానికి సహాయం చేస్తారు కాబట్టి ఆయన సర్వీసు నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది కాబట్టి ఆయన మరణించాడనే సంతాపం కన్నా ఆయన బతికొంత కాలం విరోచితంగా పోరా సాగించాడు రాజకీయంగా ఆర్థికంగా సాంఘిక అన్ని విషయాల్లో పోరాటం సాగించాడు మళ్ళీ మనం చెప్పక్కల రామకృష్ణ ఆయన గురించి అయితే ఎంత పాలన సాగించాడో ఆయన శరీరంతో కూడా అంత పొలా సాగించాడు నిత్యం ఆయన బాధ చూస్తే బయట ఎంత పోరాటాలు సాగించి నిలబడ్డాడో ఆయన చేరికి ఆయన సొంత శరీరంతో కూడా పోరాటం సాగించిన పరిస్థితి ఏర్పడిపోయింది అయితే సమాజంలో సక్సెస్ అయ్యాడు ఆయన శరీరంతో పాలన ఫీల్ అయిపోయాడు మన ముందు లేకుండా పోయాడు కాబట్టి ఆయన మరణించాడని దానికన్నా మనతోనే ఉన్నాడు మనతో జీవిస్తున్నాడు పాలన సాగిస్తాడు ఆయన స్ఫూర్తి మాకు మనస్ఫూర్తి అందరికీ చెప్పానని చెప్తా ఉన్నా ఇక ఆయన నాకు ఒకసారి విసుకొసేది రాజకీయ శత్రువులతో కూడా మంచిగా అని చెప్పాను మా ఇద్దరికి అదే గొడవ నన్ను సపరేట్గా చూసి ఆయన సపరేట్గా చూస్తే డాక్టర్ కేజీ చెప్పింది కరెక్ట్ వీళ్ళు ఎట్ట కలిసి ఉన్నారు అబ్బా అని చెప్పేసి ఎట్ట కలిసినట్టే కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నాము కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నప్పుడు సహజం మాట్లాడుకోవడం ఎట్లా కలిసి కాదు ఎట్లా భరించారు అని అదే భరించడం అంటే ఆయన శృతిమత్తంగా చెప్తాడు మీ నాన్నగారు బాగున్నారని అంటాడు నాకు మీ అమ్మమ్మ బాగున్నావా అంటాను నేను అరే అర్థం ఒకటే అంత ఓపిక నాకు లేదు కొన్ని విషయాలు చాలా ఓపిక ఎక్స్ప్లెయిన్ ఎందుకు అంత ఓపిక ఎక్స్ప్లెయిన్ చేస్తావు అంటే నువ్వు ఊరికి ఒకసేపు అంటాడు అక్కడ మాకు ఘర్షణ అయితే ఒకటి ఉంది నేను ఎక్కడ ఏమి స్టేట్మెంట్ ఇచ్చినా వెంటనే ఫోన్ ఆయన నుంచి వస్తాడు నాకు ఇట్లా చేయకుండా ఉండాల్సింది కదా అంటాడు నాకేమో స్పాయింటేనియస్గా నా నా నాలుకా నోరు చెయ్యి ఊరుకోదు హ్యాంక్ చాలా ఓపిక పెట్టుకుంటాడు ఆ స్పాట్లో వస్తుంది కొంత అది రిహార్సల్ చేసిపోయేది కాదు వచ్చేటప్పుడు కొన్ని దూరకు పోస్తుంది నా నాలుగు కొంచెం పలసంగా అని కాదు వేరు అప్పుడు ఎంట ఫోన్ ఆయన దగ్గర నుంచి వస్తుంది అదే నన్ను ప్రతి సందర్భంలో కంట్రోల్ చేశాడు ప్రతి సందర్భంలో రెండవది నేను గుంటూరు స్టూడెంట్గా ఉన్నప్పుడు నేను చిత్తూరు జిల్లా నుంచి అండి బ్యాక్వర్డ్ ఏరియా పొలిటికల్ పార్టీకి సంబంధం లేదు నాన్ పొలిటికల్ అక్కడ స్టూడెంట్గా ఉన్నప్పుడు స్టూడెంట్ యాక్టివిటీస్లో ఉన్నప్పుడు ఆడ స్టాలిన్ బాబు అని అప్పటికే లీడర్ ఎక్కడ ఆయన దృష్టపడ్డా ఆయన గుంటూరు టౌన్ సెక్రటరీగా గుంటూరు జిల్లా ఎస్ఎఫ్ సెక్రటరీగా రాష్ట్ర ఎస్ఎఫ్ సెక్రటరీ కూడా ప్రమోట్ అయినప్పుడు ప్రతి సందర్భంలోనూ సుధాకర్ గారి పాత్ర ఉంది రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శిగా కార్యదర్శిగా జాతీయ పార్టీ కార్యదర్శి సభ్యులుగా పోవడానికి కూడా ఆయన పాత్ర ఉంది అంటే ప్రతి సందర్భంలో ఒక మాట చెప్పాలంటే చిన్నపిల్లవాడిని ఏలుబెట్టి నడిపించినట్టుగా నన్ను విధంగా ప్రతి సందర్భంలో ఏళ్ళు పెట్టి నడిపించాడు భరించాడు అదే ఉదుకోలేదు ప్రతి సందర్భంలో పార్టీకి పైకి తీసుకొచ్చాడు అందులో పార్టీగా వ్యక్తిగతంగా కుటుంబ రీత్యా కూడా మేము బంధువులు అయినాం మా మైనారిటీకి వాళ్ళ తమ్ముడు కూతురించి పిండి చేస్తే మేము బంధువుడు ఎంతైనా సరే ఈ వచ్చినప్పుడు మాత్రం ఘర్షణ ఉంటుంది ఉండేది ఎప్పుడు చత్రులు తీసుకోలేదు అలాంటి సుగుణాలు దయ చూసిన తర్వాత అందరూ మానవులు ఉంటారు సహజంగా జీవరాశి లేక మానవ గొప్పది మానవజానికి రాజు చుక్కానికి కావాలా అంత రాజకీయ సుఖానికి ఆయన కమ్యూనిస్ట్ పార్టీ ఎన్నుకున్నాడు ఎన్నుకున్నాడు చేరడం సోమే కానీ కొనసాగడం చాలా కష్టం అసలు చివరి ఊపిరి వరకు కమ్యూనిస్ట్ పార్టీ జెండాకైనే నిలబడ్డాడు ఆ లగ్నాన్ని సాగించాడు అందుకే ఆయన చూస్తే సంపూర్ణత్వం అందం చెప్పలేము సంపూర్ణత్వాన్ని సంపాదించుకునేటువంటి మహనీయుడు ఎవరిని ఉంటే అది స్వర్ణ సుధాకర్ రెడ్డి గారికి వారికి శ్రద్ధాంజలి చేస్తా తీసుకుంటాను నారాయణ గారు సుధాకర్ రెడ్డి గారు వారిద్దరు